అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం సరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రాముని యొక్క గొప్పదనముని గురించి తెలుసుకోండి, అందరికీ తెలియజేయండి. మనం ముందు సర్గలో సీతారాములను వనముల పాలు చేసినందులకు పల్లె ప్రజలు కైకేయి దశరథులను తప్పుపట్టుట, సీతారామ లక్ష్మణులు గోమతీ నదిని దాటి సంధికా సయి నది యొక్క ఆవలి తీరమునకు చేరుట గురించి తెలుసుకున్నాము. రామాయణము అయోధ్యాకాండము 50వ సర్గము. కోసల దేశపు పొలిమేరలకు చేరిన పిమ్మట శ్రీరాముడు అయోధ్యకు నమస్కరించుట, అనంతరము వారు గంగా తీరమున గల శృంగబేరపురమునకు చేరుట, గుహుడు వారికి సేవలనొరచుట, సీతారామ లక్ష్మణులు గార చెట్టును ఆశ్రయించి ఆ రాత్రిని అచట గడుపుట. దీశాలి అయిన శ్రీరాముడు విశాలములైన మనోహరములైన కోసల దేశపు పొలిమేరలకు చేరి అయోధ్య వైపునకు మరలి నమస్కరించుచు ఇట్లు నుడివెను. కాకుత్స్థ వంశజులచే పరిపాలింపబడుచున్న ఓ అయోధ్య మహానగరమా, ఈ దేశమున సుప్రతిష్ఠులై రక్షించుచున్న దేవతలను నిన్ను నా వన ప్రయాణమునకై అనుజ్ఞ ఇయ్యవలసినదిగా వినమ్రముగా వేడుకొనుచున్నాను. నేను వనవాసమును ముగించుకొని మహారాజు గారి రుణమును తీర్చుకొని మరలా నిన్ను దర్శింతును. అప్పుడు తల్లిదండ్రులను చేరి వారిని సేవింతును. ఎరుపెక్కి అందమైన కనులు గల శ్రీరాముడు కుడి చేతిని పైకెత్తి కంటతడి బెట్టుచు పొంగి పొరలి వచ్చుచున్న దుఃఖముతో జానపదులను ఉద్దేశించి ఇట్లు వచించెను. మీరు పెక్కు శ్రమల కోర్చి నాయందు దయతో మిగుల
ఆదరాభిమానములను చూపి
తోడ్పడితిరి. అందులకు కృతజ్ఞుడను. మా వలన మీరు మిగుల కష్టములను సహించితిరి కనుక మీరు మీ మీ పనులలో నిమగ్నులు కండు. అంతటా ఆ జానపదులు మహాత్ముడైన శ్రీరామునకు ప్రదక్షిణ పూర్వకముగా ప్రణమిల్లిరి. అనంతరము వారు వెక్కి వెక్కి ఏడ్చుచు రాముని దర్శించు కోరికతో ఎక్కడి వారక్కడ నిలిచిపోయిరి. వారు శ్రీరాముని ఎంతగా దర్శించినను తనివిదీరక విలపించుచు నిలుచుండిరి. అప్పుడు శ్రీరాముడు తన ప్రయాణమును కొనసాగించుచు ప్రదోషకాలమున సూర్యుని వలె ఆ పల్లె ప్రజల కనుచూపు మేరకు అందనంత దూరమునకు వెళ్ళిపోయెను. శ్రీరాముడు ప్రయాణము చేయుచున్న ఆ కోసల ప్రదేశములు అన్నీయును ధనధాన్య సంపదలతో వెల్లివిరియుచుండెను. అచటి ప్రజలు ఎల్లరును ఉదారముగా దాన ధర్మములను చేయుచుండెడివారు. ఆ ప్రదేశములన్నీయును పరిశుభ్రముగా ఉండెను. అచటి వారు నిర్భయముగా జీవించుచుండిరి. అవి దేవాలయములతోడను యజ్ఞములకు సంబంధించిన యూపస్తంభములతోడను ఒప్పుచు రమ్యముగా ఉండెను. అచ్చటి ఉద్యానవనములు, మామిడి తోపులు, చక్కని జలాశయములు ఆ జానపదులకు శోభలను గూర్చుచుండెను. అచ్చటి వారు అందరును దృఢకాయులై సంతోషముతో జీవించుచుండిరి. ఆ ప్రదేశములన్నీయును ఆవుల మందలతో అలరారుచుండెను. ఆ పల్లెలన్నీయును ప్రభువుల పర్యవేక్షణలో సురక్షితములై యుండెను. నిరంతరము అవి వేద ఘోషలతో ప్రతిధ్వనించుచుండెను. అట్టి సుసంపన్నములైన కోసల ప్రదేశములను అన్నింటినీ అధిగమించి పురుషశ్రేష్ఠుడైన ఆ శ్రీరాముడు రథముపై వెళ్ళిపోవుచుండెను. మహాధైర్యవంతులలో శ్రేష్ఠుడైన శ్రీరాముడు కోసల దేశపు పొలిమేరలను దాటిన పిమ్మట సర్వవిధములుగా సుసంపన్నమైన ఒక దేశమునకు మధ్య నడిమి భాగము ద్వారా ప్రయాణము చేసెను. ఆ దేశము సుఖ సంతోషములకు నెలవైనది, మిక్కిలి విశాలమైనది. అది కనువిందు గావించు ఉద్యానవనములతో విలసిల్లుచుండెను. అది సామంతరాజులచే అనుభవింప పాలింపబడుచుండెను. ఆ దేశమున త్రిపథగామిని అయిన స్వర్గమర్త్య పాతాళ లోకములలో ప్రవహించునట్టిది అయిన దివ్య గంగానది ప్రవహించుచుండెను. ఏమాత్రము నాచులేనిదై నిర్మల జలములతో రమ్యమై మహర్షులచే సేవింపబడుచున్న ఆ పవిత్ర గంగానదిని శ్రీరాముడు దర్శించెను. ఆ పవిత్ర గంగానది సమీపమున గల ఋషుల ఆశ్రమములు దర్శనీయములై యుండెను. అచ్చటచ్చట ఆ నదీ తీరమున గల స్నానఘట్టములలో అప్సరసలు అప్పుడప్పుడు సంతోషముతో జలక్రీడలు సలపుచుందురు. దేవతలు, దానవులు, గంధర్వులు, కిన్నరులు, వివిధ గంధర్వ జాతులకు చెందిన స్త్రీలు మొదలగువారు తమకు అనుకూల రీతిలో నిర్మల గంగాజలములలో స్నానపానములొనర్చుచు విహరించుచుందురు. వారి విహారముల వలన ఆ నదీ తీరముల శోభలు ఇనుమడించుచుండును. జగత్ప్రసిద్ధమైన ఆ నదీ తీరముల యందు దేవతలు విహరించుటకు అనువుగా చక్కని క్రీడా పర్వతములు, రమ్యములైన ఉద్యానవనములు అసంఖ్యాకముగా అలరారుచుండెను. ఆ నది దివ్య పద్మములతో విలసిల్లుచు దేవతల కొరకై ఆకాశమున ప్రవహించి ఆకాశగంగగా వాసిగాంచెను. అట్టహాసములతో కూడిన ఆ గంగా నదీ జలపాతముల శబ్దములు భయమును గొల్పుచుండెను. నిర్మల తరంగములపై గల నురుగులు ఆ నది యొక్క చిరునవ్వులను ప్రదర్శించుచుండెను. అక్కడక్కడ చీలి ప్రవహించు ఆ నదిపాయలు ఆ నది యొక్క జడలుగా శోభిల్లుచుండెను. ఆ నదిలోని సుడిగుండములు చూడముచ్చటగా నుండెను. ఆ నది కొన్ని చోట్ల స్థిమితముగా గంభీరముగను, కొన్ని తావుల ఉవ్వెత్తు తరంగములతో వేగముగను ప్రవహించుచుండెను. కొన్ని ప్రదేశములయందు ఆ నదీ తరంగ ధ్వనులు మృదంగనాదములను తలపింపజేయుచుండెను. కొన్ని చోట్ల ఆ నది పిడుగులు పడినట్లు భయంకర ధ్వనులను కావించుచుండెను. ఆ నదీ తీరముల యందుగల కొన్ని ఘట్టములలో దేవతలు మునకలు వేయుచుండిరి. కొన్ని ప్రదేశములు నల్ల గలువలతో శోభిల్లుచుండెను. ఆ నదీ తీరములు విశాలమైన మెత్తని ఇసుక తిన్నెలతో విలసిల్లుచుండెను. అది హంసల ధ్వనులతోడను, బెగ్గురు పక్షుల కలకలములతోడను, చక్రవాకముల కూజితములతోడను, మదించిన పక్షుల రవములతోడను వింతగొల్పుచుండెను. తీరముల యందలి వృక్షముల పంక్తులు ఆ నదికి మాలలుగా శోభిల్లుచుండెను. బాగుగా వికసించిన కలువలు, విప్పారిన పద్మములు అటనట దట్టముగా అలముకొనియుండుటచే కొన్ని తావులయందు నదీ జలములు కనబడకుండెను. కొన్ని చోట్ల ఆ నది తెల్ల కలువలతోడను, ఎర్ర మందారములతోడను, మొగ్గలతోడను మనోహరముగా నుండెను. కొన్ని తావులు పుప్పాడలతో నిండియుండెను. మరికొన్ని ప్రదేశములు మత్తిల్లిన మగువ వలె మందగమనము గలవై యుండెను. ఆ నది మాలిన్యరహితమై మణుల వలె స్వచ్ఛ నిర్మలమైన జలములతో దర్శనీయముగా నుండెను. దిగ్గజములు, మదించిన అడవి ఏనుగులు, దేవతలకు వాహనములైన గజరాజులు ఆ గంగా జలములలో దిగి మాటిమాటికిని ఘేంకారములు సలుపుచుండుటచే అచ్చటి వనములు అన్నీయును ప్రతిధ్వనించుచుండెను. పల్లవములు, ఫల పుష్పములు గల వృక్షములతోడను, పొదలతోడను, పక్షులతోడను విలసిల్లుచున్న తీరములు గల ఆ గంగానది ప్రయత్నపూర్వకముగా చక్కని ఆభరణములను అలంకరించుకొనియున్న అతివ వలె అలరారుచుండెను. ఆ నది పాదములు గల జల జంతువులతోడను, మొసళ్ళతోడను, సర్పములతోడను గూడియుండెను. విష్ణు పాదం నుండి అవతరించుటచే అది పవిత్రమైనది. అంతేగాక తన జలములలో స్నానమునర్చిన వారి పాపములను అది కడిగివేయును. సగరవంశజుడైన భగీరథుని తపోమహిమచే ఆ గంగ పరమశివుని జటాజూటము నుండి భువికి జేరి లోకపావని అయినది. సముద్రుని పట్టమహిషి అయిన ఆ గంగా నది యందు బెగ్గురు పక్షులు, క్రౌంచ పక్షులు కలవరములు చేయుచు తిరుగాడుచుండెను. మహాబాహువైన శ్రీరాముడు గంగా నదీ తీరమునకు చేరెను. ఆ నదీ తీరముననే శృంగిబేరిపురము గలదు. మహారథుడైన ఆ రఘురాముడు సుడులు తిరుగుచున్న జలములతో తరంగములతో ఒప్పుచున్న ఆ నదిని వీక్షించి రథసారథి అయిన సుమంత్రునితో ఇట్లనెను: నేడు మనము ఇచ్చటనే నివసింతము.
ఓ సారథి, ఈ నదీ సమీపముననే ఒక పెద్ద గారవృక్షము గలదు. అది చిగురుటాకులతో పెక్కు పుష్పములతో గూడి శోభిల్లుచున్నది. ఆ చెట్టు నీడలో నివసించుదము. పవిత్రములైన మధుర జలములు గలదియు దేవ దానవ గంధర్వుల చేతను మానవాళి చేతను మృగముల చేతను పక్షుల చేతను సేవింపబడుచున్నదియు అగు ఈ మహానదిని మనము దర్శింతము. అంతటా లక్ష్మణుడును సుమంత్రుడును ఆ రఘునందనుని మాటలకు తలలూపి రథమును గారచెట్టు కడకు చేర్చిరి. రమ్యమైన ఆ చెట్టు నీడలో ఆగిన ఆ రథము నుండి శ్రీరాముడు సీతా లక్ష్మణులతో కూడి క్రిందికి దిగెను. సుమంత్రుడు కూడా రథము నుండి దిగి ఆ ఉత్తమాశ్వములను రథము నుండి విప్పెను. పిదప అతడు చెట్టు క్రింద చేరియున్న శ్రీరామునకు నమస్కరించుచు ఆయన సమీపమున నిలబడెను. గుహుడు అనునతడు ఆ ప్రదేశమునకు అధిపతి. అతడు శ్రీరామునకు భక్తుడు, ఆత్మీయుడు, మిత్రుడు, నిషాద జాతివాడు, చతురంగ బలములు గలవాడు, ఉత్తమ పరిపాలకుడుగా పరమభక్తుడుగా వాసిగాంచిన వాడు. మహాపురుషుడైన శ్రీరాముడు తన దేశమునకు విచ్చేసిన వార్తను విని అతడు వృద్ధులతో మంత్రులతో తన జాతి వారితో కూడి ఆయనను సమీపించెను. పిమ్మట శ్రీరాముడు తన కడకు వచ్చుచున్న నిషాద రాజైన గుహుని దూరం నుండియే చూచి లక్ష్మణునితో కూడి ఎదురేగి అతనిని కలిసికొనెను. అంతటా గుహుడు నారచీరలను ధరించియున్న శ్రీరాముని చూచి సంతప్తుడై ఆయనను కౌగిలించుకొని ఇట్లనెను: ప్రభూ, ఈ రాజ్యము మీకు అయోధ్య వంటిది. నేను మీ సేవకుడను. ఏమి చేయవలెనో తెలుపుడు. ఓ మహాబాహు, మీ వంటి ప్రియమైన అతిథి ఎవరికి లభించును? అనంతరము ఆ గుహుడు వెంటనే వివిధములైన రుచికరములగు అన్నపానీయములను తెప్పించెను. ఆ స్వామికి ఆర్ఘ్యపాద్యాది సత్కారములను నెరపెను. పిదప ఆయనతో ఇట్లనెను: ఓ మహాబాహు, మీకు స్వాగతము. ఈ రాజ్యమంతయును మీదే. మీరు మాకు ప్రభువులు, మేము పరిచారకులము. కావున సాదరముగా ఈ రాజ్యమును పరిపాలింపుడు. భక్ష్యములు, అన్నము మొదలగును భోజ్యములు, పాయసాదులు, పానకములు మొదలగునవియును లేహ్యములును ఇచట సిద్ధముగానున్నవి. అందరును ఆరగింపుడు. చక్కని శయ్యలు ఏర్పాటు చేయబడినవి. గుర్రములకు గడ్డి మొదలగు ఆహార పదార్థములు సిద్ధమునర్పబడినవి. ఈ విధముగా పలుకుచున్న గుహునితో శ్రీరాముడు ఇట్లనెను: ఓ మిత్రమా, నీవు కాలినడకతో ఇంత దూరము వచ్చి స్నేహ సద్భావములను ప్రకటించితివి. నీవు చూపిన ఆదరాభిమానములే మాకు సకల సత్కారములు. పూర్తిగా ప్రసన్నులమైతిమి. పిదప శ్రీరాముడు బలమైన తన బాహులతో గుహుని కౌగిలించుకొని ఇట్లు నుడివెను: ఓ మిత్రమా, నీవును నీ బంధువులును క్షేమముగా నున్నందులకు నాకు సంతోషము. నీ రాష్ట్ర ప్రజలు, నీ మిత్రులు, నీ వన సంపదలు భద్రమే గదా. మీరు ఆదరాభిమానములతో మాకై ఈ అన్న పానాదులను సమకూర్చినందులకు సంతోషించుచున్నాను. కానీ వీటిని నేను ప్రతిగ్రహింపజాలను. ఏలనన ప్రస్తుతము నేను పితృవాక్య పరిపాలన ధర్మమునకు బద్ధుడనై వనములయందు తాపసిని గానున్నాను కనుక నారచీరలు మృగచర్మమును ధరించియుంటిని. ఫలమూలాదులే నాకు ఆహారములు. దీనిని గమనింపుము. మీరు సమకూర్చిన పదార్థములలో అశ్వగ్రాసమును మాత్రము స్వీకరింతును. మిగిలిన వాటితో పని లేదు. మీరు అన్యథా భావింపవలదు. ఇప్పుడు ఈ మాత్రపు మీ సహకారమే మాకు ఒక గొప్ప సత్కారము. మా తండ్రి అయిన దశరథ మహారాజునకు ఈ అశ్వములు మిక్కిలి ఇష్టమైనవి. ఇవి హాయిగా నుండునట్లు పోషణ జరిగినచో అది మాకు జరిగిన చక్కని సత్కారమే యగును. పిదప ఆ గుహుడు ఈ అశ్వములకు కావలసిన గ్రాసమును నీటిని వెంటనే ఏర్పాటు చేయుడు అని తన అనుచరులను ఆజ్ఞాపించెను. అనంతరం శ్రీరాముడు తన వల్కలములను నారచీరను ఉత్తరీయముగా ధరించి సాయం సంధ్యోపాసనను పూర్తి చేసెను. లక్ష్మణుడు స్వయముగా తీసుకొని వచ్చిన జలములను ఆహారముగా స్వీకరించెను. పిమ్మట లక్ష్మణుడు శ్రీరామునకు పాద ప్రక్షాళన మునర్చెను. పిదప శ్రీరాముడు ఆచమనము చేసి నేల మీద తృణశయ్యపై భార్యతో కూడి శయనించెను. అప్పుడు వారికి కొంత దూరముగా ఒక చెట్టు కడ లక్ష్మణుడు నిలబడి ఉండెను. గుహుడును ధనుర్ధారి అయి సుమంత్రునితో కూడి లక్ష్మణునితో సంభాషించుచు శ్రీరాముని రక్షణ విషయమున అప్రమత్తుడై ఆ రాత్రి అంతయు మేల్కొని ఉండెను. ధీశాలియు పేరు ప్రతిష్టలు గలవాడును మహాత్ముడును అయిన శ్రీరాముడు సుఖములలో పుట్టి పెరిగిన వాడు, దుఃఖమను మాటయే ఎరుగని వాడు. అట్టి అతడు నేల మీద తృణశయ్యపై పరుండుటచే నిద్రపట్టక ఆయనకు ఆ రాత్రి దీర్ఘముగా తోచెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు 50వ సర్గము సమాప్తము. ధన్యవాదాలు.